Rajeshwara Sharma Swamiji గారు నమస్తే అండి, శుభ సాయంత్రం.
నమస్కారం. నమస్కారం.
ఒక మాట ఒక నానుడు ఉంటుంది స్వామీజీ గారు, ఎనలేని శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్నము అనుభవించినప్పుడు అతడే ఘనుడు అని. ఈ మాట అన్నది సాక్షాత్తు అన్నమయ్య. ఆ శ్రీనివాసుడికి, ఆ శ్రీహరికి నిత్యం ఆరాధించే కీర్తనలతో ఆయన్ను కొలిచేటువంటి అన్నమయ్య.
అవును.
ఆయన గురించి ప్రత్యేకంగా తెలుగు వాళ్లకు చెప్పాల్సినటువంటి అవసరం లేదు. అట్లాంటి ఆ ప్రసాదాన్ని ముట్టుకుంటేనే జన్మధన్యమైందంటారు. తిరుపతికి వెళ్తున్నాం అంటే మా కోసం ఒక లడ్డూ తీసుకురండి అని చెప్పేసి కోరుకుంటా ఉంటారు. అట్లాంటి ప్రసాదం ఈరోజు అంటే ఎట్లాంటి అయిపోయిందంటే స్వామీజీ పరిస్థితి, భగవంతుడికి కోట్లాది మంది భక్తులకి మధ్య ఒక బంధాన్ని తెంచేస్తున్నారు ఇట్లాంటి కల్తీలు వాడి. సో దీనిపైన ఇప్పుడు రియాక్షన్ ఎట్లా ఉండాలి, ఏం చెప్తారు?
కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. ముఖ్యంగా ప్రసాదం అంటే ఏదో స్వామివారు మనము కడుపు నిండడానికి, తాత్కాలికంగా కడుపు నిండడానికి ఉండే పదార్థం కాదు. సంపూర్ణంగా స్వామివారి యొక్క మంచి ఆశీర్వచనం. మనము ప్రసాదం అనేటువంటి విషయం ఏదైతే ఉందో, మనము ఆ స్వామివారి యొక్క ఆశీర్వచనాన్ని ఆ యొక్క ప్రయుక్తంగా దానిలో ఒక భాగంగా ఈ ప్రసాదాన్ని స్వీకరించడం అనేటువంటిది.
అవును
కనుక నిర్మలమైనటువంటి మనస్సుతో మనము ఎట్లా అయితే తీసుకుంటామో ఆ యొక్క పదార్థం కూడా అత్యంత శుద్ధపూరితంగా ఉండాలి అనేటువంటి అంశం.
అవును.
దానిలో భాగంగా హిందూ ధర్మంలో ఈ యొక్క జంతువుకు సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో, ప్రసాద వితరణ అనేటువంటిది ఈ యొక్క సాత్వికమైనటువంటి పూజాయుక్తమైనటువంటి వైఖానస ఆగమం ప్రకారము నిషిద్ధమైనటువంటి కర్మ. కనుక ఆ విధమైనటువంటి జంతు ప్రయుక్తమైనటువంటి ఈ విధానపూరితమైనటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ప్రసాదంలో కలుస్తున్నాయి, కలిసాయి అనేటువంటి విషయాలు చాలా ఖండించేటువంటి విషయాలు.
అవును.
ఇక దానితో పాటుగా ఇక్కడ లడ్డు అనేటువంటి అంశమే కాదు, లడ్డూతో పాటు మిగతా అంశాలు కూడా చాలా మనము పరిగణలోకి తీసుకోవలసినటువంటి చాలా అవసరం ఉంది. ఎందుకు అనంటే మన మీడియా ద్వారా చెప్పాల్సినటువంటి అంశాలు, స్వామివారికి ప్రతి వారం అభిషేకం చేస్తాం, ప్రతి శుక్రవారం అభిషేకంలో కూడా భాగంగా పంచామృతాభిషేకం చేస్తాం. పాలు, పెరుగు నెయ్యి, తేనె, పంచదార వాటన్నిటితో పాటు పండ్ల రసాలు.
అవును.
అయితే ఈ నెయ్యిని కూడా స్వామివారికి ఖచ్చితంగా అభిషేకంలో ఒక భాగంగా పోస్తాం.
వాస్తవం.
స్వామివారి మూల విరాటకు కూడా ఏ నెయ్యిని వార వాడారో తెలియదు. మరి ఈ లడ్డూల్లో వాడినటువంటి నెయ్యే వాడారా, మరి ఎట్లాంటి నెయ్యి వాడుతున్నారు? దానితో పాటు హిందూ ధర్మంలో ఈ యొక్క టిటిడి దేవస్థానానికి పదిహేను టన్నుల నెయ్యి కావాలి ప్రతిరోజు అనేటువంటి విషయంగా మీడియాలో వస్తూ ఉంది.
అవును
మరి ఏదో ఒక కంపెనీ వాళ్ళు, నందిని కంపెనీ అనుకోండి, మిగతా కంపెనీ అనుకోండి, ఇంకేదైనా అనుకోండి, అది ఏ కంపెనీ ఉన్నా కానీ టిటిడి దేవస్థానం అనేటువంటిది ఆ కంపెనీ కంటే కూడా చాలా ఉత్తమమైనటువంటి సంస్థ.
అవును.
మీరు ఇంత సంస్థ ఎదిగిన తర్వాత ఒకరి దగ్గర నుంచి, ఒకరి వ్యాపారి దగ్గర నుంచి మీరు ఆ అట్లాంటి నెయ్యిని తీసుకోవచ్చినటువంటి అంటే కొనాల్సినటువంటి అవసరం లేదు. పవిత్రమైనటువంటి ఇట్లాంటి కార్యక్రమాలకు వాడుతున్నప్పుడు ఒక ప్రసాదము లడ్డు అనేటువంటిది ఏదైతే ఉందో tirumala laddu చాలా సాంప్రదాయంగా మనకు చాలా సెంటిమెంట్ ఉన్నటువంటిది. అక్కడ ఉన్నటువంటి ఒక తిరుమలని అని కాదు, మిగతా దేవాలయాల్లో వాడేటువంటి ఏ పద ఏ ప్రసాదమైనా కానీ హిందూ ధర్మానికి ఆయుపట్టు అయినటువంటి అంశాలు అవన్నీ కూడా చాలా నమ్మకతో కూడుకున్నటువంటి అంశాలు. చిన్న దేవాలయాలంటే వేరు, పెద్దగా ఈ తిరుమల తిరుపతి దేవస్థానం లాంటి దేవాలయాలు ఖచ్చితంగా వారు సొంత గోశాలను పెట్టుకొని, వారు ఇంకేదో గుజరాత్ వాళ్ళు కానీ కర్ణాటక వాళ్ళు కానీ ఇంకెవరో మీకు తమిళ తమిళనాడు వాళ్ళని అండ్ నానా విధమైనటువంటి న్యూస్ వస్తున్నది.
అవును,
ఎవరు వచ్చినా కానీ టీటీడీ వాళ్ళు తలుచుకుంటే ఇట్లాంటివన్నీ కూడా సొంతంగా తయారు చేసుకుని వాళ్ళు ఫండ్ కావాలనుకున్నా ఒకసారి పబ్లిక్ అనౌన్స్మెంట్ చేస్తే చాలు. ఇట్లాంటి పవిత్రమైనటువంటి భావనతో మేము కలెక్ట్ చేస్తున్నామంటే కోకొల్లలు వాళ్ళు అనుకున్న దానికంటే పది రేట్లు వంద రేట్లు ఎక్కువ ఫండ్స్ కనుక వాళ్ళు పవిత్ర.
వాస్తవం వాస్తవం. అంటే స్వామీజీ మీరు అన్నదానికి మీరు అన్నదానికి కంటిన్యూషన్ గా ఇంకొక ఎగ్జాంపుల్, ఎందుకంటే రామ జన్మభూమి విషయంలో కూడా ప్రజా మద్దతు ప్రజల నుంచి చాలా వరకు చందాలు వెళ్ళడం జరిగింది. సో అది ఒక సంకల్పం.
అవునండి,
అట్లాంటి సంకల్పం దేశం మొత్తం తలుచుకుంది కాబట్టే ఈరోజు రాముడి జన్మభూమిలో అయోధ్య రామ మందిరం ఏర్పాటు కావడం జరిగింది.
ఇది ఇది ఇంకొకటండి, ఇది టెండర్ వేశారు, టెండర్ వేస్తే వీళ్ళు పలికారు, అవన్నీ ఏందండి బిజినెస్ ఇన్స్టిట్యూషన్సా?
ఎగ్జాంపుల్.
ఇవన్నీ కూడా బిజినెస్ ఇన్స్టిట్యూషన్స్ కాదు కదా. ఈ టెండర్లో ఎవరు తక్కువ పలికితే వాళ్ళు పలుకుతారు, ఎవరు తక్కువ అనేటువంటి విషయంగా ఇవన్నీ టెండర్ అనేటువంటి ప్రక్రియ ఇక వ్యాపారపూరితమైనటువంటి వాటికి అట్లాంటి విధానం అనేటువంటిది చాలా బాగుంటుందండి. ఇక్కడ వారు చేయాల్సినటువంటి క్రతువు ఏంటంటే ఇప్పటికైనా చేయాల్సినటువంటి అంశము స్వంతగా గోశాలలు అనేటువంటివి ఏర్పాటు చేయాలి. అది వెంటనే ఏర్పాటు చేయడం అనేటువంటిది కష్టం కాబట్టి దీనికి ఇప్పటి నుంచి పూనుకునేటువంటి విధంగా ఉండాలి. ఒక పునాదిగా ఏర్పాటు అనేటువంటిది చేయాలి. సొంత గోశాలలు అనేటువంటివి వీళ్ళకే కాదు, టిటిడి లాంటి సంస్థలు వారు తలుచుకుంటే మన తెలుగునాట ఏ ఏ విధమైనటువంటి పవిత్ర దేవాలయాలు మన భరతఖండంలో ఉన్నాయో వారందరికీ కూడా సప్లై చేసేటువంటి సత్తా ఉన్నటువంటి సంస్థ ఇవన్నీ కూడా.
అవును,
అది ఆ విధమైనటువంటి ధార్మిక సంస్థను ఒక వ్యాపారపూరితమైనటువంటి సంస్థగానే మార్చారు. పదివేలు కట్టినటువంటి వారికి ఈ విధమైనటువంటి దర్శనం, ఇంకొక వెయ్యి రూపాయలు కట్టినటువంటి వారికి ఈ విధమైన దర్శనం, ఈ ఈ విధమైనటువంటి ఏం కట్టలేనటువంటి వానికి వానికి దర్శనం అవుతుందో కాదో, పాపం వాడు భార్యా పిల్లలతో పాటు అక్కడ ఉంటే వానికి ఎట్లా దర్శనం అవుతుందో కా తెలియదు. దర్శనం కాకుండా ఇంటికి తిరిగి వస్తున్నటువంటి వారిని కూడా చాలా మందిని చూస్తూ ఉన్నాము. ఈ విధమైనటువంటి వ్యాపార ధోరణితో ధోరణితో ఉంటే అనేక విధమైనటువంటి ఇబ్బందులు అనేటువంటి ఖచ్చితంగా గురవుతూ ఉంటాం.
ఎస్, ఖచ్చితంగా.
ఎందుకంటే ఆ దేవాలయం అనేటువంటిది ఎట్లా అయిపోయిందంటే, ఆ దేవాలయం అనేటువంటిది ఖచ్చితంగా దేవాదాయ ధార్మిక సంస్థ అనేటువంటిది ఉంటుందండి.
అవును అవును.
దేవాదాయ ధార్మిక సంస్థ అంటే అర్థం ఏంటి? వాళ్ళు చేయాల్సినటువంటి నియమం ఏంటి? ఒక వ్యాపార ధోరణి తప్ప మిగతా పరమైనటువంటి ధోరణి ఎక్కడ ఉందో చెప్పండి. మిగతా ఒక రాజకీయ నాయకులతో ముడిపడి ఉన్నటువంటి అంశాలు.
ఒకవేళ ఒకవేళ రాజేశ్వర శర్మ స్వామీజీ గారు ఆ రకంగా చూసుకున్నా కానీ ప్రపంచంలోనే అత్యంత పెద్ద రెండవ ధార్మిక సంస్థ తిరుమల తిరుపతి దేవస్థానం, ఒక భారీ రాబడి ఉన్నటువంటి దేవస్థానం.
ఇంకొకటండి, ఏ రాజకీయ నాయకుడు వచ్చినా కానీ, ఒక్క నిమిషం సార్ దయచేసి వినండి, ఒక ఏ ఏ రాజకీయ నాయకుడు వచ్చినా కానీ మీరు మన ధార్మిక సంస్థల్లో ఉన్నటువంటి ఒక చతురామ్నాయ పీఠాలు అనేటువంటివి ఉన్నాయి, మిగతా వాళ్ళందరినీ ఉన్నారు, వారిని చైర్మన్ చేస్తే బాగుంటుంది. ఇంకెవరినో వారిని ఒక బోర్డ్ ఆఫ్ మెంబర్స్ను అట్లాంటి వారిని చేసి మాట్లాడితే మేము ధర్మాన్ని కాపాడాము అనేటువంటి విధంగా ఉండేటువంటి స్థితి ఉంటుంది. ఇట్లాంటి వారిని ఎవరండి తీసుకునేటువంటిది? వారి వారి యొక్క రాజకీయ నాయకులను ఇంకేదో పరంపరగా ఉన్నటువంటి వారిని బోర్డ్ ఆఫ్ మెంబర్స్ గా పెట్టి ఈ విధమైనటువంటి విధంగా చేస్తే ఈ రోజు చక్కబెడతారేమో, ఈ రోజు తర్వాత ఇంకో ఇంకొక టర్మ్ వచ్చిన తర్వాత ఇంకొక విధమైనటువంటి వ్యక్తులు రావచ్చు.
ఎస్
కనుక ఒక వ్యక్తికి ఒక రాజకీయ పార్టీకి ముడిపడి ఉన్నటువంటి సంస్థగా ఉండడం పనికిరాదు అయ్యా.
ఎస్ మీరు అన్న మాటల్లో ఆ పరంపర అనేది రాజకీయ పరంగా సాగొద్దు, పరంపర అనేది సాంప్రదాయబద్ధంగా జరగాలి. మీరు అన్నట్టు ఆ పరంపర అనేది రాజకీయబద్ధంగా ఉండకూడదు, ఇది ఒక సాంప్రదాయబద్ధంగా ఉండాల్సినటువంటి అంశం.
అవును, ఖచ్చితంగా ఇప్పటికైనా ఆ విధమైనటువంటి కోవలో ఆ దారిలో ఆలోచించి ఒక సరైనటువంటి వ్యక్తులను మనం ఒక పది మందిని ఇక్కడ పెడితే ఒక నలుగురినైనా.
ఎగ్జాక్ట్. బట్ మీలాంటి వాళ్ళు, మీలాంటి ధర్మాన్ని కాపాడే వాళ్ళు, మీలా పది మందికి తత్వాన్ని బోధించే వాళ్ళు కొంతమంది కంకణం కట్టుకొని ఇట్లాంటి అంశాల్ని ప్రజల్లోకి తీసుకెళ్తే ఒక ప్రజా నిర్ణయమో ప్రజా తీర్పు ప్రజా ఉద్యమాలు వస్తే అప్పుడు ప్రభుత్వాలు కదలికి వస్తుందేమో. ఎందుకంటే సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి ఒక మాట అన్నాడు, ఒక బోర్డు మెంబర్ కావాలంటే ఎక్కడెక్కడి నుంచో పైరోలు ఉంటాయి, పక్క రాష్ట్ర ముఖ్యమంత్రుల నుంచి ఉంటాయి, ఈ రాష్ట్రంలో మంత్రుల నుంచి ఉంటాయి, ఎక్కడెక్కడో ఢిల్లీ నుంచి పైరోలు నడుస్తూ ఉంటాయి. సో వీళ్ళంతా ఒక మంత్రి హోదాకి ఒక శాఖకి ఎంత అయితే రాబడి ఉంటుందో, ఒక రాష్ట్ర బడ్జెట్ ఎంత ఉంటుందో అంతా ఒక తిరుమల తిరుపతి దేవస్థానం ఉంటుంది ఇంచుమించు. సో అట్లాంటి సంస్థలోకి వెళ్ళడానికి వీళ్ళంతా తహతహలాడుతూ ఉంటారు. మీరు అన్నట్టు ఇదంతా కంప్లీట్గా రాజకీయంగా జరుగుతోంది, రాజకీయ వ్యవస్థలు ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. బట్ దీంట్లో సంస్థలు ధార్మికంగా భక్తి శ్రద్ధలతో ఉన్నటువంటి సాంప్రదాయం ఉన్నటువంటి పీఠాలు ఇన్వాల్వ్ కావాలి, సంస్థలు ఇన్వాల్వ్ కావాలి.
ఒక్కటండి, మన యొక్క మన ప్రారబ్ధ కర్మలు ఏమిటి అని అంటే హిందూ ధర్మం కోసం ప్రాకులాడేటువంటి ఈ భరతఖండంలోనే ఆ విధమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయండి. ఏదైనా మసీదులో లోపభూయిష్టమైనటువంటి అంశాలు ఇట్లాంటివి చేయమని చెప్పండి, ఒక క్రిస్టియన్ ఒక సంస్థల్లో అట్లాంటి వాటిలో చర్చిలో చేయమని చెప్పండి. దేవాలయం అనేసరికి ప్రతి వారికి ఈ విధమైనటువంటి విధానం అనేటువంటిది, రాజకీయ లబ్ధులు అనేటువంటిది, రాజకీయ పదవులు అనేటువంటివి ఒక దేవాలయంతోటే ముడిపడి ఉన్నటువంటి అంశమా.
ఎస్,
కనుక వీరందరూ కూడా వీరు చేయాల్సినటువంటి విషయం ఏంటంటే ఫస్ట్ దేవాదాయ ధర్మ శాఖ అనేటువంటిది ఖచ్చితంగా మార్చాలి. ప్రతి ఒక్క సంస్థ ఇంత ప్రపంచంలోనే చాలా పెద్దదైనటువంటి ధార్మిక సంస్థ ఏదైతే ఉందో ఒక లడ్డూతోటే పోయేటువంటి అంశం కాదు ఇది.
అవును,
కనుక ఎన్నో విధమైనటువంటి ఇబ్బందులు అనేటువంటి అవుతూ ఉన్నాయి. కనుక హిందూ ధర్మానికే ఇబ్బంది అయ్యేటువంటి అంశాలు చాలా మంది చూస్తూ ఉన్నాము. కనుక ఆ విధమైనటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ వాటన్నిటినీ కూడా పురిటివేళ్లతో తీసేసి చాలా ఒక ధర్మాన్ని కాపాడేటువంటి విషయంగా, ఇంకో నెయ్యి కంపెనీ మార్చినంత మాత్రాన ఈ విధమైనటువంటి అంశాలకు ఆ సరి అయినటువంటి విషయం కాదు, సమాధానం కాదు ఇది.
రైట్. శర్మ గారు, ఎస్ ఎస్ శర్మ గారు, welcome back to you. వస్తా.